పసుమర్రు సెక్రటరీ పద్మ బొకేసు ఇద్దరు కాదు. మనకేమో
చెప్పాలి.
గౌరవనీయులు ఎమ్మెల్యే గారిని బైక్ ఇన్స్పెక్టర్ గారు సన్మానించడం జరుగుతుంది.
ఆటో డ్రైవర్లు ఒక సచివాలయ పరిధిలో.
కుర్చీలో కూర్చోవాలండి దయచేసి. ఏమంటే కొంచెం ముందు కుర్చీలన్నీ కూడా ఖాళీ ఉన్నాయండి, దయచేసి నిలబడకండి.
ఆటో డ్రైవర్లకు ఇష్టమైనటువంటి వారి యూనిఫామ్ను, కాకి చొక్కాలను ఆటో డ్రైవర్ని స్వయంగా అందజేయవలసిందిగా కోరుతున్నాం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు నూతన పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర IT and education minister Shri Nara Lokesh గారికి మీ చేతులమైనటువంటి వారి యూనిఫామ్ను, కాకి చొక్కాలను ఆటో డ్రైవర్లు స్వయంగా అందజేయవలసిందిగా కోరుతున్నాం. ఈనాటి ఆటో డ్రైవర్ల సేవలో పథక ప్రారంభోత్సవం.
సార్ వెనక్కి వెళ్తే ఫుల్ ఫోటో వచ్చింది కదా సార్.
ఏదైతే ఆటో డ్రైవర్లు గత 5 సంవత్సరాల్లో గత పాలకులు ఒక చేతిలో 10,000 పెట్టి ఇంకో చేతి నుంచి ఆ 10,000 ఇచ్చిన సాయంత్రానికే కేసులు రాయటం, రెండో రోజుకి ఇన్సూరెన్స్ డబ్బులు పెంచడం, మూడో రోజుకి గ్రీన్ ట్యాక్స్ వేసేయటం, ఈ రకంగా 10,000 వేయరా అని ఈ జేబులో చూసుకునేసరికి ఈ జేబులోంచి 20,000 పోయింది. ఇది గత ప్రభుత్వం యొక్క పథకం. వాస్తవం అన్నదమ్ములు ఏనా వాస్తవం నేను చెప్పింది? ఒక చేతిలో 10,000 పెట్టి రెండో జేబులోంచి వారం తిరిగేసరికి 20,000 లాక్కున్నారు. నీకు గుంతల రోడ్లు పెట్టి నువ్వు మెయింటెనెన్స్ కి నీ బండి రిపేర్ చేసుకోవడానికే నీకు 10-15 వేలు అయిపోయింది. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం బాధ్యత కలిగిన ప్రభుత్వం. ఎలాంటి బాధ్యత తీసుకున్నామంటే గ్రీన్ ట్యాక్స్ ని ఎత్తేసిన ప్రభుత్వం. గ్రీన్ ట్యాక్స్ అనేది లేకుండా చేశాము. ఆటో డ్రైవర్లకి ఈ రకంగా ఇబ్బందులు ఉండకూడదని. అదేవిధంగా గుంతలు పూడుస్తున్నాం, రోడ్లు వేస్తున్నాం. ఈ 15 నెలల్లో దాదాపుగా 40% రోడ్లు పూర్తి చేసుకోగలిగాం. రాబోయే సంవత్సరం సంవత్సరాల్లో ఇతర రోడ్లన్నీ కూడా చేస్తామని కూడా 100కి 100% పూర్తి చేసే విధంగా రాబోయే కాలంలో చేయగలమని కూడా మీ అందరికీ తెలియజేస్తాం. దాంతో పాటు స్త్రీశక్తి ద్వారా మరి మహిళలు ఆసక్తి ఉచిత బస్సులో చూపిస్తున్నప్పుడు అనుకున్న రీతిలో ఒక 30% మహిళలు ఆటోలు ఎక్కడం తగ్గించారు. మరి దాంట్లో భాగంగా తెలుసుకున్న ముఖ్యమంత్రి గారు యుద్ధ ప్రాతిపదికనే ఈ రోజు మనకి ఆటో డ్రైవర్ల సేవలు అనే కార్యక్రమం ముందుకు తీసుకొచ్చాం. ప్రతి ఆటో డ్రైవర్కి, అర్హుడైన ప్రతి ఆటో డ్రైవర్కి 15,000 రూపాయలు ఈ రోజు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఈ రోజు సాయంత్రం కల్లా మీరు ఇచ్చిన బ్యాంక్ అకౌంట్ లో 15,000 రూపాయలు జమ కాబోతున్నాయని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. 2,90,000 మందికి దాదాపుగా 270 కోట్ల పైచీలకి నిధులు ప్రభుత్వం ఈ రోజు భరిస్తుంది. మీకు 15,000 రూపాయలు అర్హులైన ఈ నియోజకవర్గం నుంచి 1559 మంది అర్హులు ఉన్నారు. వారికి దాదాపుగా 2,50,00,000 వరకు కూడా ఈ రోజు నిధులు సాయంత్రానికి జమ కాబోతున్నాయి. ఒకవేళ ఇంకేదన్నా వెనకబడిపోయిన వారు లేకపోతే ఇంకా కావాలి, లేకపోతే వారికి సరిగ్గా కాగితాలు ఇంకా పెట్టుకోలేదంటే వారికి కూడా వెసులుబాటు దయచేస్తున్నాం. వారికి కూడా అందించడానికి ఆ కాగితాలు అన్ని కూడా అభ్యంతరాలు షరతులు అన్ని కూడా అధిగమిస్తే ఖచ్చితంగా వారికి కూడా 15,000 వస్తాయని తెలియజేస్తున్నాం. ఇది ఆటో వాళ్ళ ప్రభుత్వం, ఇది ఆటో అన్నల ప్రభుత్వం, ఇది ఆటో సోదరుల్ని ఆదుకునే ప్రభుత్వం అని తెలియజేయడానికి ఈ రోజు నాయకులందరూ కూడా బ్రేక్ ఇన్స్పెక్టర్లు ఎక్కడికి వస్తారండి? రోడ్డు మీద ఆపి ఫైన్ వేయడానికి వస్తారు. కానీ వారు కూడా ఎందుకు మన మధ్యకు వచ్చారంటే మీకు మద్దతు పలకడానికి. బ్రేక్ ఇన్స్పెక్టర్ గారి సాక్షిగా తెలియజేస్తున్నా, మీకు ఫైన్లు కూడా రోడ్డు ఆపి ఫైన్లు వేయటం కూడా ఈ రోజు నుంచి తగ్గుతుంది. మీరు జాగ్రత్తగా వెళ్ళండి, అన్ని కాగితాలు జాగ్రత్తగా పెట్టుకోండి. రాబోయే రోజుల్లో మీరు అధైర్యపడొద్దని చెప్పడానికి ఈ రోజు బ్రేక్ ఇన్స్పెక్టర్లు మన మధ్యన ఉన్నారు. జిఎస్టీ తగ్గింది. జిఎస్టీ తగ్గడంతో ఏంటి అర్థం?
నీకు నిత్యావసర సరుకుల నుంచి ఒక ఆటో కొనుక్కోవాలన్నా దాని 10% జీఎస్టీ తగ్గటం వలన 1,00,000 రూపాయలకి 10,000 తగ్గిపోయింది. ప్రతి 100 రూపాయలకి నిత్యావసర సరుకులో 7 రూపాయలు తగ్గిపోయింది. ఆ రకంగా లెక్కేసి చూసుకుంటే ఒక సామాన్య కుటుంబానికి 5,000 నుంచి 15,000 నెలకి ఆదా. మరి స్పేర్స్ విషయంలో కానీ, లేకపోతే ఇతర ఫ్యూయల్స్, లేకపోతే లూబ్రికెంట్స్ విషయంలో కానీ, ఇంజిన్ ఆయిల్ పర్చేజ్ విషయంలో కానీ, వీటన్నిటిలో కూడా 18 ఉన్నది 12%కి వచ్చింది. 6 నుంచి 7% 100 రూపాయలు తగ్గింది. ఇదన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఓవరాల్ గా మీరు లెక్కేసి చూసుకుంటే ఈ ప్రభుత్వంలో అటు కేంద్రం నుంచి నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వంలో భాగంగా ఎవరిని ఏ వర్గం వారిని కూడా విడిచిపెట్టట్లా, ఏ వర్గం వారికి అన్యాయం జరగకుండా అందరినీ కలుపుకెళ్లే మంచి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం అని మీకు తెలియజేస్తూ, దాంట్లో భాగంగా ఆటో అన్నల్ని గౌరవిస్తున్నాం, ఆటో డ్రైవర్లతో ఈ రోజు మమేకమవుతున్నాం, వారికి అర్థమయ్యే రీతిలో ఏ రకంగా ఈ ప్రభుత్వం మీకు చేయూతగా ఉంటుందో తెలియజేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈ రోజు అతిరథ మహారథులు, అన్ని విభాగ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమానికి వచ్చాం. ఇది మన ప్రభుత్వం అనే మీకు నమ్మకం, ఒక భరోసా, ఒక విశ్వాసం కలిగించడానికి ఈ కార్యక్రమం చేపట్టామని మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ ఈ కార్యక్రమం.
హామీల్లో పెట్టల, హామీల్లో ఇవ్వకుండా నెరవేర్చడం అనేది కూటమి ప్రభుత్వం యొక్క నిబద్ధతకి నిదర్శనంగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఆటో డ్రైవర్లు పడుతున్న ఇబ్బందులు గమనించి కూటమి ప్రభుత్వం ఈ రకమైన ఆలోచన చేస్తాం చాలా శుభపరిణామం. ఎందుకంటే ఇలా కష్టకాలంలో ఉన్న ఆటో డ్రైవర్ని ఇంత ఒక 15 రోజుల్లోనే ఈ పథకం తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేస్తాం అనేది చాలా గొప్ప విషయం. చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
కొంచెం బయట కనిపిస్తుంది.
Thank you CM sir, thank you CM sir. Chandrababu గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.